రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంటకు చెందిన పాస్టర్ మోజెస్ మాతృమూర్తి స్టేట్ ఫుడ్ కమిషన్ మెంబర్ ఓరుగంటి ఆనంద్ అత్తగారు యారపల్లి ఎస్తారమ్మ గత రాత్రి తుది శ్వాస విడిచారు ఇక ఈరోజు ఎస్తరమ్మ కుటుంబ సభ్యులను ప్రణాళిక సంఘం మాజీ ఉపాధ్యక్షులు మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఎమ్మెల్యే కమ్మంపల్లి సత్యనారాయణలు పరామర్శించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కమ్మంపల్లి మాట్లాడుతూ ఎస్తరమ్మ భౌతికంగా లేని లోటు తీర్చలేనిదని అన్నారు రాజకీయ పరంగా కాకుండా ఎస్థిరమ్మ కుటుంబంతో మా కుటుంబం మధ్య స్నేహపూర్వక వాతావరణం ఉందన్నారు మన మధ్యలో మన విడిచి పరమోపదించినారు వారికి వారి కుటుంబానికి నా ప్రగాఢ సంతాపాన్ని సానుభూతిని తెలియజేస్తూ మరణించిన ఆత్మకు శాంతి కలగాలని అదేవిధంగా విడిచి వెళ్ళిన కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు శాంతి చేకూర్చాలని కోరుకుంటూ మరి రమ్మగారు మేము చిన్నగున్నప్పుడు మా నా అమ్మ నాన్నల దగ్గర కూడా వీళ్ళ నాన్నగారు మా ఇజకు వాళ్ళ నాన్నగారు అమ్మగారు వస్తుండేవాళ్ళు వీళ్ళతో చిన్నప్పుడు మా కను సంబంధం ఉండే అనుబంధాన్ని కొనసాగిస్తూ మరి ఈరోజు చనిపోవడం జరిగిందనగానే తెలుసుకొని రావడం జరిగింది మరి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి ప్రగాఢ సానుభూతిని సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాను